శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భుసుండి పూర్వజన్మ గాథ. పిమ్మట వైనతేయుడు భుసుండిని పెక్కు విధమును ప్రశంసించి శిరసా ప్రణమిల్లి అంజలి ఘటించి ప్రేమపూర్వకంగా వినయవచనాలతో ఇట్లనెను: ఓ ప్రభో, అజ్ఞానినైన నేను మిమ్ము ఒక ప్రశ్నను అడిగెదను. దయాసాగర, నన్ను మీ దాసునిగా భావించి సాదరముగా నా ప్రశ్నకు సమాధానం దయచేయుడు. మీరు సర్వజ్ఞులు, బ్రహ్మవిధులు, మాయాతీతులు, బుద్ధిమంతులు, సుశీలురు, సరళ స్వభావులు, జ్ఞాన విజ్ఞాన వైరాగ్య సంపన్నులు, శ్రీ రఘురాముని ప్రియదాసులు. మీరు కాకి శరీరం పొందుటకు కారణమేమి? నాకు విశదీకరింపుడు. స్వామి భుసుండి, మీరు ఈ సుందర రామచరిత మానసమనే సరోవరమును ఎచ్చట పొందితిరి తెలుపుడు. మహాప్రళయకాలం నందు కూడా మీకు నాశం లేదని పరమేశ్వరుడు తెలిపినాడు. శివుడు అసత్యమాడడు. కావున ఈ విషయం తెలుపుడు. ప్రభు, దేవతలు, నాగులు, మనుషులు మొదలగు స్థావర జంగములతో కూడిన జగత్తంతయు కాలుని చే కబళింపబడను. అసంఖ్యాకములైన బ్రహ్మాండములను కూడా కాలం కబళించును. ఇది అనివార్యం. అట్టి భయంకరుడైన కాలుడు నిన్ను ఏమాత్రం ప్రభావితునుగా చేయకుండుటకు గల కారణమేమి? కృపాలువు, ఇది జ్ఞాన ప్రభావమా, యోగ బలమా? ప్రభు, మీ ఆశ్రమానికి రాగానే నా మోహము, భ్రమ దూరమైనవి. దీనికి కారణమేమి? దయచేసి ప్రేమతో తెలుపుడు. శివుడు పలుకుచున్నాడు. ఓ ఉమా, గరుడుని వచనాలు విని కాకభుసుండి ప్రసన్న చిత్తుడై అనురాగపూర్వకంగా పలికెను. ఓ గరుడా, మీరు ధన్యజీవులు. అట్టి మీ సద్బుద్ధికి ధన్యవాదములు. అట్టి మీ సద్బుద్ధికి ధన్యవాదాలు. మీ ప్రశ్నలు మెచ్చుకొనదగినవి. మీ ప్రేమపూర్వకములైన ఈ ప్రశ్నలు విన్నంతనే నా పూర్వజన్మలు అనేకం స్మరణకు వచ్చినవి. వాటి కథలు వినిపించెదను. శ్రద్ధాధరములతో మనసు పెట్టి వినుడు. జపతప యజ్ఞో యజ్ఞ శమదమ వ్రత దాన వైరాగ్య వివేక యోగ విజ్ఞానముల ఫలము శ్రీరామచరణముల యందలి అనురాగ ప్రాప్తి. అది లేకుండా ఎవరూ శుభమును పొందజాలరు. నేను ఈ కాకి శరీరంతోనే భక్తిని పొంది ఉంటిని. కావున దీనిపై నాకు మక్కువ అధికము. తమకు లాభప్రదమైన దానిపై మమకారం ఉండుట అందరికీ సహజం. గరుడ, అతి స్వల్ప ప్రాణి అయినా తమకు పరమహితమును గూర్చినదైనచో ఎవరినైనా దాని సాదరముగా ప్రేమతో గౌరవించాలి అనేది వేద సమ్మతమైన నీతి. సజ్జనులు కూడా దాన్ని పాటింతురు. పట్టుదారం ఒక పురుగు నుండి వచ్చును. దానివల్ల అత్యంత సుందరమైన పట్టు వస్త్రాలు నేయబడును. కావున అపవిత్రమైన పురుగును కూడా జనులు ప్రాణ సమానంగా పెంచుదురు. మనోవాక్కర్మలచే శ్రీరామునిపై భక్తి కలిగి ఉండుటయే జీవునికి నిజమైన కర్తవ్యం. శ్రీరాముని భజించు శరీరమే సుందరమైనది, పవిత్రమైనది. శ్రీరామునికి విముఖమైన వ్యక్తికి బ్రహ్మ శరీరమే లభించినను అతన్ని కవులు పండితులు ప్రశంసించరు. ఈ శరీరంతోడనే నాకు శ్రీరామ ప్రభువుపై భక్తి జనించెను. అందువల్ల ఓ స్వామి, నాకు ఇది అత్యంత ప్రియమైనది. నా మృత్యువు నా ఇచ్ఛతో కలుగునని భగవంతుని వరం. అయినను ఈ శరీరాన్ని త్యజించను. ఏలాన శరీరం లేకుండా హరిభజన చేయుట సాధ్యం కాదని వేదములు పేర్కొనుచున్నవి. మొదట మోహం నన్ను దుర్దశల పాలు చేసినది. శ్రీరాముని ఆశ్రయింపకుండుటచే నేను సుఖంగా నిద్రించలేకపోయితిని.
అనేక జన్మల్లో నేను అనేక విధములైన యోగ జప తపో యజ్ఞ దానాది కర్మలు ఆచరించితిని. ఓ ఖగరాజా, నేను పెక్కు యోనుల్లో జన్మించి వివిధ కర్మలు ఆచరించితిని. కానీ ఇప్పటి సుఖం నాకు ఎప్పుడూ లభించలేదు. నాకు ఇప్పుడు పూర్వజన్మల స్మృతి కలగదు. ఏలాన శివుని కృప వలన నా బుద్ధి మోహమునకు లోను కాలేదు. ఓ ఖగరాజా, వినుము. నేను నా పూర్వజన్మ గాథను తెలిపెదను. దాన్ని విన్నవారికి ప్రభు చరణాలపై ప్రీతి ఏర్పడును. దాని ద్వారా సాంసారిక క్లేశములన్నీ తొలగును. ప్రభు, పూర్వం ఒక కల్పంలో పాపకూపమైన కలియుగం ప్రారంభమయ్యెను. అందు స్త్రీ పురుషులు అధర్మంలో మునిగి వేద విరుద్ధ మార్గముల యందు ప్రవర్తించుచుండిరి. అట్టి కలియుగమున నేను అయోధ్య నగరాన ఒక శూద్రునిగా జన్మించితిని. మనోవాక్కర్మలచే నేను శివభక్తుడినై ఇతర దేవతలు నిందించుచుంటిని. అతి గర్వితుడనై ధనమదోన్మత్తుడనై వాచాలునుగా ఉగ్రబుద్ధి కలవానిగా ఉంటిని. నా హృదయాన దంభం అధికంగా ఉండెను. శ్రీ రఘునాథుని అయోధ్యానగరం నందున్నప్పటికీ నేను దాని మహత్యం ఎరగకుంటిని. అప్పుడే నాకు అయోధ్య వైశిష్ట్యం తెలిసినది. ఏ జన్మలో అయినను అయోధ్యలో నివసించిన వాడు శ్రీరామునిపై అవశ్యముగా అనురక్తుడగునని వేదశాస్త్ర పురాణాలు తెలుపుచున్నవి. చేత ధనుర్బాణాలు ధరించిన కోదండరాముని తన హృదయమునందు నిలుపుకొన్నవాడే అయోధ్య ఔన్నత్యం తెలుసుకొనగలుగును. గరుడ, కలికాలం చాలా కలుషితమైనది. అందు స్త్రీ పురుషులందరూ పాపకర్మ నిరతులు. కలియుగ లక్షణాలు. కలియుగ పాపముల వలన ధర్మములన్నీ నశించెను. సద్గ్రంథములన్నీ మరుగున పడెను. పాషండులు తమ విపరీత బుద్ధులతో వివిధ సాంప్రదాయములు కల్పించిరి. జనులందరూ మోహానికి అధీనులైరి. లోభము సత్కర్మలను మింగివేసెను. ఓ జ్ఞాననిధి హరివాహన, వినుము. నేను కొన్ని కలియుగ లక్షణాలు తెలిపెదను. కలియుగాన వర్ణాశ్రమ ధర్మములు అడుగంటును. స్త్రీ పురుషులు వేద విరుద్ధముగా ప్రవర్తింతురు. బ్రాహ్మణులు వేదాలను అమ్ముకొందురు. రాజులు ప్రజలను పీడిస్తూ తినివేయుచుందురు. వేదశాస్త్ర బోధనలు ఎవ్వరూ గౌరవింపరు. ఎవరికి ఏది ఇష్టమో వారికి అదియే ధర్మం. బిగ్గరగా అరుచువాడే పండితుడు. ఆడంబరంగా జీవించేవాణ్ణి, ఆపాదమస్తకం కపటంతో కూడి ఉండవాణ్ణి ప్రజలు సజ్జనునిగా భావింతురు. ఏ ఉపాయం ద్వారా అయినా ఇతరుల ధనం అపహరించేవాడే చతురుడు. కపటవర్తనుడే ఆచారపరుడు. అసత్యంలాడుచు వాటిని పరిహాసంగా ప్రకటించువా వాడు కలియుగంలో గుణవంతుడుగా చెల్లుబడి అగును. ఆచారహీనుడు, వేద మార్గమును త్యజించువాడు, పొడవుగా గోళ్లను జడలను పెంచుకునివాడు జ్ఞానిగా, విరాగిగా, తాపసిగా ప్రసిద్ధికెక్కును. అశుభ వేషభూషణాలు ధరించువాడు, తినదగినవి తినకూడనివి అని విచక్షణ లేక అన్నింటినీ తినేవాడు అయినట్టి వాడే యోగి, సిద్ధుడు, కలియుగంలో పూజ్యుడు. ఇతరులకు అపకారం చేయువారే ఎక్కువగా గౌరవింపబడుదురు. మనోవాక్కర్మలచే అసత్య ప్రలాపములాడువారు గొప్ప వక్తలు. పురుషులందరూ స్త్రీలకు వసులై గారడీ వాని చేతిలో కోతుల వలె ఆడుచుందురు. శూద్రులు బ్రాహ్మణులకు జ్ఞానోపదేశం చేసెదరు. మెడలో యజ్ఞోపవీతం ధరించి అపవిత్ర దానములు స్వీకరించెదరు. జనులందరూ కామ క్రోధ లోభ పరాయణులై ఉందురు. వారు దేవతలను, బ్రాహ్మణులను, వేదములను, సజ్జనులను ద్వేషించెదరు. అభాగ్యులైన స్త్రీలు సర్వగుణ సంపన్నుడు సుందరుడైన పతిని వదిలి పరపురుషుని చెంత చేరు చేరుదురు. ముత్తైదువుల శరీరములపై ఆభరణములుండవు. కానీ విధవులు నిత్యము నూతన శృంగారములు చేసుకొనుచుందురు. గురు శిష్యుల సంబంధం గుడ్డి చెవిటి వారి మధ్య గల సంబంధం వంటిది. గురువుకు జ్ఞానదృష్టి ఉండదు. శిష్యుడు గురు ఉపదేశం వినడు. శిష్యుని ధనమును అపహరించి వాటిని వారిని శోకమునకు గురిచేయి గురువులు కొల్లలుగా ఉందరు. వారు ఘోర నరకముల పాలగుదురు. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఉదరపోషణానికి ఉపయోగపడు ధర్మములనే బోధించెదరు. స్త్రీ పురుషులు ఒకవైపు బ్రహ్మజ్ఞానం గురించి తప్ప వేరేమీ మాట్లాడరు. మరొక వైపు వారు లోభమున ఒక పైసా కొరకే బ్రాహ్మణునైనను గురువునైనను హత్య చేయుటకు వెనుకాడరు. శూద్రులు బ్రాహ్మణులతో మేము మీకంటే తక్కువ అని గర్వంతో గుడ్లరుమి గద్దించెదరు, వాదాలకు దిగెదరు. బ్రహ్మమును తెలిసిన వాడే బ్రాహ్మణుడు అని వితండవాదాలకు దిగుచుందురు. పరస్త్రీల యందు ఆసక్తులు, కపట ప్రవర్తనలో నిపుణులు, మోహము ద్రోహము మమకారములలో మునిగిన వారే అభేదవాదులుగా బ్రహ్మజ్ఞానులుగా ప్రసిద్ధి వహింతురు. నేను కలియుగంలో ఈ విశేషాలన్నింటినీ చూచితిని. జనులు తాము స్వయంగా భ్రష్టులగుటయేగాక సన్మార్గాన నడుచువారిని కూడా భ్రష్టపరచుదురు. వారు కుతర్కములతో వేదశాస్త్రాలు దూషించెదరు. ప్రతి కల్పమందు నరకయాతనలు అనుభవింతురు. నీచవర్ణస్థులైన నూనెలు నమ్ముకునేవారు, కుమ్మరులు, కుక్క మాంసములు భక్షించే చండాలురు, భిల్లులు, కోతులు, మద్యములు అమ్ముకునేవారు. వీరందరూ భార్య చనిపోయిన పిదప కానీ సంపదలు కోల్పోయిన తర్వాత కానీ తల గొరిగించుకుని సన్యాసులయ్యెదరు. వారు బ్రాహ్మణుల చేతను పూజలు అందుకొనుదురు. ఈ విధంగా తమ చేతులారా అధోగతి పాలై ఇహపరలోకాలకు దూరమగదురు. బ్రాహ్మణుడు విద్యాహీనులై, లోభులై, విషయాసక్తులై, ఆచారహీనులై, మూర్ఖులై నీచజాతి స్త్రీలను, వ్యభిచారులను వివాహమాడుదరు. శూద్రులు నానా విధములైన జప తపో వ్రతాదులు చేసి ఉన్నతాసనమున కూర్చుండి పురాణ ప్రవచనాలు గావింతురు. మనుషులందరూ తమ ఇచ్ఛానుసారం మంచి చెడ్డలు మరిచి విచ్చలవిడిగా ప్రవర్తింతురు. కలియుగాన ప్రబలే అపారమైన అవినీతిని వర్ణింప ఎంతవారికి తరము కాదు. కలియుగాన జనులందరూ వర్ణసంకరులై మర్యాదలు ఉల్లంఘించెదరు. వారు పాపాలు చేసి తత్ఫలితంగా దుఃఖాలను, భయాలను, రోగాలను, శోకాలను, ప్రియవస్తు వియోగాలను పొందెదరు. మనుషుల మోహవశమున వేదసమ్మతమైన జ్ఞాన వైరాగ్యయుక్తమైన హరిభక్తి మార్గమున కాలు మోపరు. వారు నిరర్ధకంగా కొత్త సాంప్రదాయాలు కల్పన చేసెదరు. కుహనా సన్యాసులు ధనమును సేకరించి తమకై గృహాలు నిర్మించుకుని వారిని అలంకరింపచేయుదురు. వారు విషయభోగ లాలసులు. వారిలో వైరాగ్యం ఏమాత్రమూ ఉండదు. కపట తాపసులు సంపన్నులయ్యెదరు. గృహస్థులు దరిద్రులయ్యెదరు. నాయన, నిజంగా కలియుగ లీలలు విచిత్రములు, అవర్ణనీయములు. జనులు పతివ్రతలైన తమ కులసతులను వెళ్ళగొట్టి కుల మర్యాదలు మంటగలిపి దాసీలను చేరదీసెదరు. ఓం శాంతి శాంతి శాంతి.